కొబ్బరిని మిక్సీలో వేసి బాగా పిండి దాని నుంచి కొబ్బరి పాలను తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన కొబ్బరి పాలను వంటల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే ఈ కొబ్బరి పాల వల్ల కలిగే లాభాలు ఏంటో మీకు తెలుసా? అవును, కొబ్బరి పాల వల్ల బోలెడన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. కొబ్బరి పాలను తాగడం వల్ల శరీర రోగ నిరోధక వ్యవస్థ పటిష్టంగా మారుతుంది. శరీరం ఇన్ఫెక్షన్లను, రోగాలను దరిచేరకుండా చేస్తుంది. కొబ్బరి పాల వల్ల కలిగే మరిన్ని లాభాలేంటో ఇక్కడ చూద్దాం. కొబ్బరి పాలలో అనేక పోషకాలు ఉంటాయి. కొబ్బరి పాలను ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల అనేక వ్యాధులను నయం చేసుకోవచ్చు. కొబ్బరి పాలతో శరీరానికి తక్షణ శక్తి లభిస్తుంది, చురుగ్గా పనిచేస్తారు. కొబ్బరి పాలను ఒక కప్పు మోతాదులో తీసుకుంటే సుమారుగా 400 క్యాలరీస్ మేర శక్తి లభిస్తుంది. కొవ్వు 40 గ్రాములు, పిండి పదార్థాలు 13 గ్రాములు, ప్రోటీన్లు 5 గ్రాములు, ఫైబర్ 5 గ్రాములు, స్వల్ప మోతాదుల్లో విటమిన్ సి, ఫోలేట్, విటమిన్లు డి, ఏ, B12 ఉంటాయి. కొబ్బరి పాలలో ఉండే మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ మన శరీర మెటబాలిజంను పెంచుతాయి. దీంతో క్యాలరీస్ ఖర్చయ్యి కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు. కొబ్బరి పాలలో ఉండే మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ ఆకలిని నియంత్రిస్తాయి, కొవ్వు కరగడాన్ని ప్రోత్సహిస్తాయి, పొట్ట దగ్గరి కొవ్వు కరిగేలా చేస్తాయి. దీంతో బరువు నియంత్రణలో ఉంటుంది. కొబ్బరి పాలలో manganese, copper, magnesium, iron, phosphorus, potassium, selenium వంటి మినరల్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. వ్యాయామం చేసేవారు లేదా శారీరక శ్రమ చేస్తున్న వారు బాగా అలసటగా, నీరసంగా ఉంటే కొబ్బరి పాలను తాగాలి. దీంతో శక్తి లభించి మళ్లీ ఉత్సాహంగా మారతారు. కొబ్బరి పాలలోని ఔషధ గుణాలు శరీరంలోని వాపులు, నొప్పులను తగ్గిస్తాయి. కనుక ఆర్థరైటిస్ ఉన్నవారికి ఎంతగానో ఉపశమనం లభిస్తుంది. కొబ్బరి పాలలో ఉండే ఐరన్ మన శరీరంలో రక్తం తయారయ్యేలా చేస్తుంది. దీంతో రక్తహీనత తగ్గుతుంది. ఇలా కొబ్బరి పాలను సేవించడం వల్ల అనేక లాభాలను పొందవచ్చు.